మణిపూర్ రాష్ట్రంలో మహిళలను వివస్త్రలను చేసి అత్యాచారం, హత్యలు చేసిన ఘటనలపైన బీజేపీ కేంద్ర, మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని నారాయణపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు కేవీపీఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. వీలైనంత త్వరలో మణిపూర్ రాష్ట్రంలో శాంతి నెలకొల్పాలని, బాధితులను ఆదుకోవాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి టి హనుమంత్, జిల్లా సహాయ కార్యదర్శి సులోచన, నాయకులు ప్రవీణ్, లాలప్ప, జములప్ప, వంశీ, మాజీ జిల్లా అధ్యక్షులు బాలప్ప, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శిక్షించాలి మణిపూర్ బాధితులను శిక్షించాలి, శిక్షించాలి మణిపూర్ బాధితులను శిక్షించాలి, శిక్షించాలి మణిపూర్ ప్రభుత్వ బాధితులను శిక్షించాలి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు దేశంలోనే మణిపూర్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, అదేవిధంగా విహెచ్పి గుండాలు కొంతమంది అక్కడ ఉన్నటువంటి అడవి బిడ్డలను ఈరోజు ఈ దేశం తల వంచుకునే విధంగా వ్యవస్థలు చేసి, ఊరేగింపు చేసి, హత్య చేసి ఈ దేశానికే ఒక పెద్ద మచ్చను తీసుకున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వెంట ప్రభుత్వాలు ఏవైతే ఉందో ఆ యొక్క మణిపూర్ ఘటనకు ఏవైతే బాధ్యతలు వహించారో వాళ్ళందరినీ కూడా వెంటనే ప్రభుత్వము వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ దానికి కారణమైనటువంటి మణిపూర్ బీజేపీ ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ కానీ వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి, అదేవిధంగా అక్కడ ఆ యొక్క చెంచు బిడ్డలకు కానివచ్చు, ఆ ప్రాంతం ఉండే మహిళలకు కావచ్చు, ప్రభుత్వం వెంటనే రక్షణ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి ఘటనలు దేశంలో చాలా సందర్భాల్లో బీజేపీ ప్రభుత్వ రాష్ట్రాల్లో ఇవంటి ఇవంటి ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఒక మణిపూర్ ఘటన కాదు, ఈరోజు గుజరాత్ కానీ అట్లా ఉత్తరప్రదేశ్ కానీ ఇట్లా బీజేపీ ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం కూడా మహిళల పైన, ఎస్సీల పైన, క్రిస్టియన్స్ పైన ఇట్లా దాడులు చేస్తూ వాళ్ళ యొక్క మత పిచ్చితో ఈరోజు దేశాన్ని మొత్తం కూడా అల్లకల్లోలం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా భారతదేశం అంతా కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించి రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున బీజేపీ, ఆర్ఎస్ఎస్ గుండాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క మణిపూర్ ఘటనకు ఏవైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తుంది.